Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా దళిత సంఘం నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ సంఘం అధ్యక్షులు దేవులపల్లి రాజమౌళి నరసింహారావు మాట్లాడుతూ, స్వాతంత్ర సమరయోధుడు, అణగారిన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రామ్ దేశానికి ఎన్నో సేవలు చేశారని, కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, దేశ ఉప ప్రధానిగా విశిష్ట సేవలు అందించారని కొనియాడారు. వ్యవసాయ రంగానికి మొదటి హరిత విప్లవానికి బాబు జగ్జీవన్ రామ్ నాంది అని అన్నారు. జగ్జీవన్ రామ్ ఒక ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడని, సంఘ సంస్కర్తగా, రాజకీయ నాయకుడిగా ఆయన దళిత వర్గాల హక్కుల కోసం అవిశ్రాంతంగా పోరాడారని కొనియాడారు. అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాణంలో బాబు జగ్జీవన్ రామ్ కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు ఆరేపల్లి రాజయ్య, యాదగిరి, ఎంఎస్పీ మండల అధ్యక్షులు బాలరాజు, నరేష్, ఆరేపల్లి కనకయ్య, హరిబాబు, బాలరాజు పాల్గొన్నారు.
భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవనరావు గారి 118వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని నంగునూరు మండల హెడ్ క్వార్టర్లో ఘనంగా ఆయనకు ఘన నివాళులు అర్పించి ఈరోజు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మన జగ్జీవనరావు గారి ఆశయాలు కొనసాగించాలని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఈరోజు ఆయన ఉప ప్రధానిగా మరియు వ్యవసాయ శాఖ మంత్రిగా చాలా ఎన్నో పదవులు అధిరోహించి ఒక 40 సంవత్సరాల సుదీర్ఘ ఎంపీగా పార్లమెంట్లో పనిచేసిన వ్యక్తి. ఆయనకు చాలా ఈ ఘనత ఆయనకు మన పేద దళితులందరి పక్షాన మన పోరాటం చేసి ఈరోజు మనం ఈ రకంగా ఉన్నామంటే ఆయన దయాదాక్షిణ్యాన్ని తెలియజేస్తూ ఈరోజు జగ్జీవనరావు గారి ఆశయాలు కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం.
ఈ రోజు నంగునూరు మండల కేంద్రంలో డాక్టర్ బాబు జగ్జీవనరావు గారి యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మన భారతదేశ దళిత జాతికి ఎంతో మేలు చేకూర్చే విధంగా ఉన్నాయి. మరియు బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రిజర్వేషన్లు కాపాడితే ఈ రోజు ఆ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పిస్తూ వాటికి రక్షణగా నిలిచింది ఇలా జగ్జీవనరావు గారు. ఇలా దాంతోనే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలు చాలా లబ్ధి పొందుతున్నాయి. 40 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా కాకుండా 30 సంవత్సరాలు మంత్రిగా పనిచేసే ఘనత మన జగ్జీవనరావు గారిది. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎంతో వ్యవసాయానికి చాలా మంచి సంస్కరణలు చేపట్టి వ్యవసాయానికి అభివృద్ధి చేసిన యొక్క ఘనత మన జగ్జీవనరావు గారికి చెందుతుందని ఈ విధంగా తెలియజేస్తూ ఆయన యొక్క ఆశయాలను కొనసాగించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.